హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో chicken masala curry అయితే చూపించబోతున్నాను. ఫ్రై కాకుండా గ్రేవీ పెట్టి కాకుండా ఇలా దగ్గరికి మసాలా పెట్టి చేశారనుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. దీనికోసం ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల ఈ chicken curry టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి వేడెక్కిన తర్వాత మసాలాలు వేసుకోవాలి. యాలకులు, లవంగాలు, చెక్క, సాజీరా, ఎండుమిర్చి వేసేసుకోవాలి. అందులోనే కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని ఉల్లిపాయలు కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేసుకొని చక్కగా ఇదంతాను కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, 3 స్పూన్ల కారం వేసుకున్నాను. మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి, చూసి వేసుకోండి. 3 స్పూన్ల కారం వేసుకున్నాక అలాగే పసుపు, జీలకర్ర మెంతుల పొడి, ఒక టమాటాని తీసుకున్నానండి. అర కేజీ చికెన్కి ఒక పెద్ద టమాటా తీసుకున్నాను. కట్ చేసి వేసుకోవాలి సన్నగా. వేసేసుకుని ఇదంతా చక్కగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ దీన్ని మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదా, చికెన్ అంతా కూడాను దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇందులో అర స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. అలాగే 3/4 కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ కప్పుతోటి 3/4 కప్పు వరకు వేసుకున్నాను. ఇదంతా కూడాను చికెన్కి పట్టే విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నూనె పైకి తేలే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. నూనె పైకి తేలింది అనుకోండి, కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు చూస్తున్నారు కదా, చక్కగా నూనె అంతా తేలింది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇందులో 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూను గరం మసాలా వేసుకొని ఇదంతా కూడాను చక్కగా కలిపేసుకోవాలి. ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత చివరగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్నారనుకోండి, కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకున్న వేడివేడిగా chicken curry అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.